గంజాయి విక్రయించిన, సేవించిన చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, వరుసగా మూడు కేసులు నమోదు అయితే పీడీ యాక్ట్లు నమోదు చేయడం జరుగుతుందని mangalagiri గ్రామీణ సీఐ why Srinivasarao, గ్రామీణ ఎస్ఐ చిరుమామిల వెంకట్ హెచ్చరించారు. mangalagiri మండల పరిధిలో గంజాయి విక్రయిస్తున్న ముఠా సభ్యులను mangalagiri గ్రామీణ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. mangalagiri గ్రామీణ పోలీస్ స్టేషన్లో సోమవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామీణ సీఐ why Srinivasarao మీడియాతో మాట్లాడారు. ఈ కేసు దర్యాప్తులో చొరవ చూపిన పోలీస్ సిబ్బంది డి శ్యామ్, సిహెచ్ శేఖర్ బాబు, చలమారావు, సాగర్ బాబు, రాము, వేమన్న కుమార్, సురేష్ను సిఐ శ్రీనివాసరావు అభినందించారు.
లీడ్ డెవలప్మెంట్ లో భాగంగా మనం ఏంటంటే ఈ కేసులో మనం టీమ్స్ అనేది వర్క్ చేయటం జరిగింది. ఈ టోల్ ప్లాజా దగ్గర ఉన్న ఇది కాజా అవుట్కట్స్ లో నంబూర్ కెనాల్ నంబూర్ కెనాల్ వద్ద మనం అక్కడ ఒక ఒక ఇదిలాగా ఆపరేషన్ లాగా మనం చేయటం జరిగింది. దానిలో ఏంటంటే మనకు ప్రత్యేకంగా అక్కడ అమ్మటానికి కాజా విలేజ్కి సంబంధించిన కొంతమంది వ్యక్తులు, తర్వాత వచ్చేసి ఎర్రబాలెంకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు, ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఒకసారి గ్యాదర్ అయ్యి తర్వాత దాంట్లో భాగంగా ఒక వ్యక్తి ఎవడైతే సెల్లర్ ఉన్నాడో మెయిన్ సెల్లరు, ఈ చిలకలపూడి భాను ప్రసాద్ అనే అతను దగ్గర అతను మెయిన్ సెల్లర్ అనమాట. అక్కడ అతని దగ్గర వీళ్ళంతా గ్యాదర్ కావటము, దాని మీద వీళ్ళు కన్జ్యూమ్ చేయడానికి అతని దగ్గర ఒక twenty grams twenty grams packets అతను సెట్ చేసి సెపరేట్ చేసి అమ్ముతా ఉంటాడు. దాని మీద వీళ్ళు పర్చేసింగ్ అక్కడ కన్జ్యూమ్ చేయడానికి వీళ్ళంతా గ్యాదర్ అయిన సందర్భంలో ఆ ఇన్ఫర్మేషన్ మనం ఇచ్చేసుకుని దీన్ని ఆ భాగంగా అక్కడికి వెళ్ళి రైడ్ చేయటం జరిగింది. వాళ్ళని కస్టడీలో తీసుకుని తర్వాత ఈ భానుప్రసాద్కి సంబంధించి కొంచెం మనం వాళ్ళ ఏదైతే హిడౌట్స్ ఉన్నాయో అవి చెక్ చేయటం జరిగింది. దాంట్లో మనకి అతని దగ్గర అతని పొజిషన్లో మనకి ఒక పంతొమ్మిది వందల గ్రాములు అంటే కేజీ తొమ్మిది వందల గ్రాములు ఈ గాంజా ఏదైతే ఉందో కాంట్రాబ్యాండ్ గాంజా మనకి అతని పొజిషన్లో సీజ్ చేయటం జరిగింది. అదేవిధంగా ఈ ఎవరైతే పర్సన్స్ ఉన్నారో మొత్తం టోటల్గా ఈ ఈ దీంట్లో కొంతమంది కన్జ్యూమ్ చేసేవాళ్ళు కానీ, తర్వాత ఈ అమ్మే వ్యక్తులు కానీ ఓవరాల్గా మనకి వచ్చేసి టెన్ మెంబర్స్. అలాగే దీనికి వీళ్ళకి సప్లై మెయిన్ సప్లై చేసే సిస్టమ్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి ఈ ఈ భానుప్రసాద్ అనేవాడు ఇచ్చాపురం ఏదైతే ఉందో ఒరిస్సా ఇచ్చాపురం అనే గ్రామంలో ఒక వ్యక్తి దగ్గర వాడు పర్చేజ్ చేయటం జరుగుతుంది. అక్కడి నుంచి వీడు ట్రైన్ ద్వారా ఇక్కడ తీసుకొచ్చి ఈడకు వచ్చేసి మన ఈ చుట్టుపక్కల కాజా ఈ సరౌండింగ్స్లో ఉన్న కొంతమంది యూత్కి కానీ, తర్వాత కొంతమంది స్టూడెంట్స్కి కానీ వాళ్ళకి కానీ ఇవి ఒక్కొక్క ప్యాకెట్ చిన్న చిన్న ప్యాకెట్స్గా ఇరవై ఇరవై గ్రాముల ప్యాకెట్లుగా తయారు చేసి వాళ్ళకి కన్జ్యూమ్ చేయడానికి ఇతను డిస్బ.
డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. తర్వాత దీనిలో భాగంగా మనకేంటంటే మనం తొమ్మిది మందిని అరెస్ట్ చూపిస్తున్నాము. దీంట్లో మనం అబ్స్కాండింగ్ కింద ఒకటి చూస్తున్నాం. దాని దాంట్లో ఏంటంటే ఫర్దర్గా కొంచెం లేట్ ఉంది. తర్వాత దీంట్లో కూడా మనకి ఏంటంటే ఇచ్చాపురం సంబంధించిన ఒక వ్యక్తిని కూడా మనం ఇంకా అరెస్ట్ చేయాల్సి ఉందన్నమాట. దీంట్లో వీళ్ళందరినీ ఈ రోజులో మనం ఆఫ్టర్ డ్యూ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసి పోలీస్ ప్రొసీజర్ కానీ ఇవన్నీ కంప్లీట్ చేసి ఈ రోజు వీళ్ళందరినీ కూడా రిమాండ్ నిమిత్తము మనం ప్రొడ్యూస్ చేయటం జరుగుతుంది. దీంట్లో
ఈ తొమ్మిది మందిలో
మీద మనకి గతంలో కొన్ని కేసులు ఉన్నాయి. అంటే గాంజాకి రిలేటెడ్గా ఒక అతని మీద మాత్రము ఒక కేసు ఉంది. భానుప్రసాద్ అనేవాడు ఎవరైతే ఉన్నాడో వాడి మీద గాంజా కేసు ఉంది ఆల్రెడీ. తర్వాత వచ్చేసి ఇంకొక అతను ఈ సాయి అనే అతను ఒక అతను ఎర్రబాలెంకి సంబంధించిన వ్యక్తి ఒక అతను, అతని మీద కూడా గతంలో ఒక కేసు ఉంది. తర్వాత అయితే ఈ గాంజా రిలేటెడ్ ఎక్సైజ్ రిలేటెడ్ కాకోకుండా కొంతమంది వేరే పోక్సో యాక్ట్ కేసులు, బాడీలీ అఫెన్సెస్ కేసులు కొన్ని విడిగా ఉన్నాయి దీనికి రిలేటెడ్గా కాకుండా. ఈ గాంజా రిలేటెడ్ కేసులు మాత్రము ఇద్దరు వ్యక్తుల పై మాత్రమే ఉన్నాయి.
సార్, ఈ ఇచ్చాపురం అనేది
అవి ఎక్కువగా ఏంటంటే వీళ్ళకి ఒక గ్రూప్ లాగా క్రియేట్ చేసుకుని ఆ గ్రూప్స్లో ఏంటంటే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ లాగా కానీ సోషల్ మీడియా గ్రూప్స్ లాగా లాగా కొంత వాట్సాప్ గ్రూప్స్ ద్వారా కానీ వీళ్ళు ఏంటంటే ఒక మెటీరియల్ వచ్చినప్పుడు ఆ మెటీరియల్కి సంబంధించి వాళ్ళ కస్టమర్స్ రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు కాబట్టి ఆ కస్టమర్స్కి దీనికి ఒక కోడ్ లాంగ్వేజ్ ఉపయోగించుకుంటూ దీనికి ఇదే దాన్ని వాళ్ళు షేర్ చేస్తూ ఉంటారు అనమాట. పలానా ప్రోడక్ట్ ఉందని చెప్పేసి ఆ ప్రోడక్ట్ పలానా కస్టమర్ వీడి సెల్లర్ దగ్గర ఉందా లేదా అనేది సెల్లర్ వాడు ఒకసారి గ్రూప్లో షేర్ చేస్తే ఇప్పుడు దీనికి ఏంటంటే ఒక కోడ్ పెడతారనమాట, హైబీ అని చెప్పేసి. హైబిస్క్ అంటే మామూలుగా మన సైన్స్ స్టూడెంట్ హైబిస్కస్ కన్నాబినస్ అనేది గోంగూర సాంకేతిక నామం. అట్లాగే దీనికి ఏంటంటే కన్నాబినస్ అనేది దీనికి సంబంధించిన సాంకేతిక నామం మామూలుగా మన సైన్స్ స్టూడెంట్కి అర్థమవుతుంది. వాళ్ళు ఏంటంటే మనకి జనరల్ స్టూడెంట్ జనరల్గా ఉండే వాళ్ళకి తెలియదు అది, అంటే జనరల్ స్టూడెంట్స్కి కూడా తెలియదు. కన్నాబినస్ ఆల్రెడీ ఇంత ప్రోడక్ట్ ఉంది మా దగ్గర అనే అనే చెప్పేసి వాడు పెట్టాడు అనుకోండి, ఆటోమేటిక్గా దాన్ని ఇది తెలిసినోడు ఆ ప్రోడక్ట్ ఉందని చెప్పేసి వాడి దగ్గరికి వెళ్ళి ఆ టైంలో పర్చేజ్ చేయటం, దాన్ని కొంతమంది దాన్ని జాయింట్గా ఒక కలిసి దాన్ని కన్జ్యూమ్ చేయటం జరుగుతుంది.
భానుప్రసాద్
అందరూ కూడా ఎక్కువగా వీళ్ళంతా మధ్యలో డిస్కంటిన్యూ అయిపోయి చదువుతూ ఇంటర్మీడియట్తో మానేసి కొంతమంది డిగ్రీలో డిస్కంటిన్యూ అయిపోయి చిన్న చిన్న ఏదో ఆ పనులు ఈ పనులు చేసుకుంటా.
భానుప్రసాద్ ఏం చేస్తున్నారు?
ఈ భానుప్రసాద్ అనే అతను వీడికి ఇదే బిజినెస్.
చట్ట ప్రకారంగా పీడీ యాక్ట్ లాంటివి ఏమన్నా?
వీళ్ళ మీద ఆల్రెడీ ఇప్పుడు రెండు కేసులు అయిపోయినాయి కాబట్టి మూడు ఇది అయిపోయినాయి కాబట్టి దీని మీద పీడీ యాక్ట్ల గురించి కూడా ఈ ఏదైతే వీటి మీద మేము ప్రపోజల్స్ పంపిస్తున్నాం. ఆల్రెడీ మనకి ఇద్దరు ఇప్పుడు ఇద్దరి మీద కూడా మేము పీడీ యాక్ట్కి ప్రపోజల్స్ మనం పంపించేస్తున్నాం వీళ్ళ మీద. గతంలో కూడా మనకేంటంటే మనకి నామ్స్ ఉన్నాయి కొన్ని త్రీ కేసెస్ అని, ఆ త్రీ కేసెస్ నామ్స్ ఇది చేసుకుని మొత్తం కూడా ఓవరాల్గా ఎవరైతే సెల్లర్స్ ఉన్నారో వీళ్ళని ప్రివెంట్ చేయడానికి మనం కంపల్సరీగా అవి పీడీ వీళ్ళ మీద ఆల్రెడీ కొంతమంది మీద ప్రీవియస్గా కొంతమంది మీద పంపించాము. ఇప్పుడు కొత్తగా ఇతని కన్నా ఈ ఎవరైతే భానుప్రసాద్ అనే అతను మనకు వచ్చింది, సాయి అనే అతను కూడా మనకి ఆల్రెడీ రెండో రిపీట్ అయింది కాబట్టి వీళ్ళ మీద కూడా మనం ప్రపోజల్స్ పంపిస్తున్నాం. అది ఎస్పీ గారు మనకి
అంటే వీళ్ళు
కాజా ఎక్కువగా దీంట్లో మనకి వీళ్ళందరూ కూడా ఎక్కువగా కాజా గ్రామానికి సంబంధించిన ఎక్కువ అందరూ ఎక్కువ అక్కడే ఉన్నారు. మన ఎర్రబాలెనికి సంబంధించిన మాత్రం ఒక వ్యక్తి. ఈ ఎర్రబాలెం అనే వ్యక్తికి ఊరికి సంబంధించిన వ్యక్తి అయితే అతను అడిక్ట్ అయిపోయి ఇంట్లో కూడా వాళ్ళ పేరెంట్స్ని కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళ ఫాదరే మదర్ బట్టలు కూడా తగలబెట్టి స్థాయికి వెళ్ళిపోయింది అతను. ఇదివరకు మా ఊర్లో ఒక ఆయన ఉండేవాడు, గాంధీ తాత అని. ఆయన పేరే గాంధీ, గాంధీ తాత అనేవాడు. రోజు ఒకటి ఇంత పొడుగు దాంట్లో
తీసుకున్నాను నీకుందరా నీకుందండు.
సార్ సార్ కోసేస్తున్నాను. అలాగే సార్, అలాగే సార్.
సార్ సార్ రామని చెప్పండి సార్, రామని చెప్పండి.